హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి చింతపల్లి మండలంలో బీజేపీ జిల్లా నాయకులు KUKKADPU RAMAKRISHNA గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, ఎట్లుంది sir BJP party?
నమస్తే అండి. Bharatiya Janata party చాలా అద్భుతంగా ఉంది. రాబోయే కాలం భారతీయ జనతా పార్టీ అని ప్రజలు కూడా విశ్వసిస్తే సమయం ఆసన్నమైంది.
అంటే మొత్తం గ్రామ స్థాయిలో బీజేపీ పార్టీ ఎలా బలోపేతం అవుతుంది?
గ్రామ స్థాయిలో కూడా ప్రతి బూత్లో కూడా బూత్ కమిటీలు బలోపేతం చేసుకుంటూ రాబోయే సంస్థాగత ఎన్నికల్లో ఈ మండలంలో కూడా అన్ని విధాల అన్ని సంస్థాగత ఎన్నికల్లో పోటీ చేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. సాధ్యమైనంత మేర పోటీ ప్రయత్నంలో మేము ముందుంటామని ఆశిస్తున్నాం.
సార్, మీరు మాజీ మండలాధ్యక్షులు తెలుసు, ఎట్లా ఉంది సార్ అప్పుడు ఎట్లా చేసారు మీరు అభివృద్ధి కార్యక్రమాలు?
అవును, అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ముందు పాత్ర మేమే వహించినాం. గతంలో అనేకమైన కేసులు మా మీద జరిగినాయి తెలంగాణ ఉద్యమంలో. ఆ ఉద్యమాన్ని అట్నే కొనసాగింపుగా పార్టీని కూడా ఎదుగుదలకు తీసుకొచ్చినాం. ఆ స్థితి కొనసాగిస్తూ ఉన్నాం ఇప్పుడు కూడా.
కానీ ఎందుకు సార్ మరి దేవరకొండ నియోజకవర్గం కిందకు వస్తుంది కదా ఇది, మరి ఎందుకు ఇక్కడ ఎమ్మెల్యేను గెలుచుకోలేకపోతారు?
అవును, అంటే సంస్థాగతంగా కొంచెం బలహీనంగా ఉండడం, అధికార పార్టీలో బలోపేతం, ఆ పైసలతో బలోపేతం కావాలనే ప్రయత్నం చేయడం, భారతీయ జనతా పార్టీ ఆ విధానానికి వ్యతిరేకంగా ఉండే ఈ కారణాలతోటి భారతీయ జనతా పార్టీ కొంచెం వెనకడుగేయడం జరిగింది.
సార్, బీఆర్ఎస్ పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మీకు బాగా పార్టీ మారమని ఒత్తిళ్ళు వచ్చిందని చెప్పేసి అంటున్నారు సార్, అది వాస్తవం అంటారా?
అలాంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎప్పుడు కూడా ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గకుండా ఉండే ఒక కార్యకర్త ఎవరంటే భారతీయ జనతా పార్టీ కార్యకర్త మాత్రమే. ఎలాంటి ఒత్తిళ్ళైనా తట్టుకునే శక్తి, ఎదురొడ్డి పోరాడే శక్తి ఒక భారతీయ జనతా పార్టీకి ఆ పార్టీ ఇచ్చిన ఒక పెద్ద ఓనర్ అన్నట్టు భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు.
సార్, కేంద్రం ప్రవేశపెట్టే పథకాలు ఈ చింతపల్లి అంటే మండలంలో ఏ విధంగా అమలవుతున్నాయి?
కేంద్ర సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడి కొన్ని కొన్ని సందర్భాల ప్రజలకు అవగాహన లేకుండా చేయడం రాష్ట్ర ప్రభుత్వం మొదటికెళ్ళి చేస్తున్న ప్రయత్నం. కానీ గత కాలం నుంచి కూడా డైరెక్ట్ ప్రతిఫలాలు మోడీ సంక్షేమ పథకాలు రైతులకు కానీ వివిధ వర్గాలకు అందజేసే ప్రక్రియలో డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వం ఆ విధమైన విధానాన్ని ఎంచుకుంది. పార్టీ కార్యకర్తలు కూడా వస్తున్న సంక్షేమ పథకాలని ప్రజలకు వివరిస్తూ ఆ విధంగా ముందలుకోవడం జరుగుతూ ఉంది.
సార్, ఈ చింతపల్లి మండలం హైదరాబాద్కు చాలా దగ్గరలో ఉంది, అయినా మారుమూల గ్రామాల డెవలప్మెంట్ లేదంటున్నారు ప్రజలు, ఎక్కడ లోపం జరుగుతుందంటారు?
ఈడ ఇక్కడ ప్రజాప్రతినిధుల వైఫల్యం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్యే అయినా, ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే అయినా, అధికారంలో ఉన్న ఎమ్మెల్యే అయినా కానీ వాళ్ళ స్వలబ్ధి గురించి మాత్రమే పనిచేయడం జరుగుతూ ఉంది. వాళ్ళ కార్యకర్తల అభివృద్ధి గురించి మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ నిజంగా కూడా లబ్ధిదారులకు న్యాయం చేసే ప్రక్రియ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఉన్నా ఈడ ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఆ విధంగా పనిచేయలేదు. ఎప్పుడు కూడా ప్రజలను ఎప్పుడు వెనుకబడే విధంగా ఉంటే మా కోట్లు పడతాయి, ఏదో ఒక ఊర్లో ఒక నాయకుడు ఎదిగితే చాలు అనే విధానాన్ని ఎమ్మెల్యేలు అవలంబించడం వల్ల ఈ మారుమూల గ్రామాలు ఇంకా వెనకడుగు ప్రాంతాలకు చేరుకునే పరిస్థితి ఏర్పడింది.
సార్, ఇక్కడున్న రై అంటే మన నాయకులు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ నాయకులు కానీ యూరియాని మొత్తం బీజేపీ అడ్డుకుంటుంది.
బీజేపీ ఎంతైతే యూరియా కేంద్రం అన్ని రాష్ట్రాలను సమానంగా చూడడం జరుగుతుంది, అదే విధానంలో రాష్ట్రానికి రావాల్సిన యూరియా స్పష్టంగా పంపించడం జరుగుతూ ఉంది. ఇక్కడున్న రాజకీయ నాయకులు రాజకీయ లబ్ధితోటి అధికార పార్టీ నాయకులు కొందరు అవసరం లేకపోయినా యూరియా తీసుకుపోవడం, ఆ విధంగా స్టోరేజ్ చేసుకోవడం, అలాగే బ్లాక్ మార్కెట్ తల్లి ఇలాంటి ప్రక్రియల వచ్చే యూరియాని బ్లాక్ చేయడం వల్ల రైతులు ఇబ్బంది పడతారు. ఆ విధమైన విధానంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ స్పష్టంగా నిజంగా రైతులకు యూరియా చేర్చే ప్రక్రియలో విఫలమవుతూ ఉన్నారు.
ఓకే సార్, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారెంటీలు ఎంత మేరకు అవలో?
ఆరు గ్యారెంటీలు చెప్పడం వరకే కానీ ఆచరణ ఏమాత్రం నోచుకోలేదు. అనేకమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు ఎన్నికలకు వచ్చినా కానీ ఈ ఆరు గ్యారెంటీలతోటి ప్రజలు తిరస్కరణకి గురవుతారు. ఇచ్చిన హామీలు ఏవి కూడా క్షేత్రస్థాయిలో అమలు కావడం జరుగుతూ లేదు.
సార్, బీసీ వర్గీకరణ బీఆర్ఎస్ బీజేపీ పార్టీనే ఆమోదించట్లేదు అంటున్నారు, గవర్నర్ కానీ అయిపోయింది అంటున్నారు.
బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ సహజ
సైలెంట్లో పెట్టండి.
బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోటి పనిచేసే పరిస్థితి లేదని మా రాష్ట్ర అధ్యక్షుడు స్పష్టంగా చెప్పిండు. ఏదో ఓటు బ్యాంక్ రాజకీయాలకు బీసీలను మజ్జిగ చే మచ్చిగా చేసుకోవాలనే ఆలోచనతో రేవంత్ రెడ్డి ఆ ఒంటెద్దు పోకడలతోటి ఏదో ఎన్నికల ప్రక్రియలో ఓట్లు కొల్లగొట్టాలని హామీలు ఇచ్చి దానికి ఈ ఎన్నికల ప్రక్రియను దూరం జరపడానికి మాత్రమే ఈ విధానాన్ని ఎంచుకోండు. బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చేయాలనుకుంటే దానికి ఒక పద్ధతి, ఓ విధానం ఉంటుంది. ఆ విధానానికి విరుద్ధంగా ప్రజలల్లో చిచ్చు పెట్టి ఈయన ఇచ్చిన సంక్షేమ పథకాలని దూరం జరపడానికి మాత్రమే ఈ బీసీ రిజర్వేషన్ల ప్రక్రియను ముందుకు తీసుకురావడం జరిగింది. బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ నిజంగా కూడా అమలు చేస్తే భారతీయ జనతా పార్టీ సంసిద్ధత ఎప్పుడో వ్యక్తం చేసింది. ఇక్కడ మతపరమైన రిజర్వేషన్లను మాత్రమే బీజేపీ వ్యతిరేకిస్తుంది. బీసీలకు పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ ఎప్పటికెళ్ళో సదుద్దేశంతో కొట్లాడుతూ ఉంది. ఈ విధానాన్ని తప్పుదోవ పట్టించి బీజేపీ బీసీలకు వ్యతిరేకమనే ఒక ప్రాపగండ తీసుకురావాలనే ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇక్కడ
సార్, ఇక్కడ హైదరాబాదు నుంచి దేవరకొండ మల్లెపల్లి హైవే సార్ చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. మరి వాటికి ఏమన్నా ఏర్పాట్లు చేసేది రా రూటు మార్చే అవకాశాలు ఉన్నాయా? ఫ్లైఓవర్లు ఏర్పాట్లు చేసే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పటి వరకు కేంద్రం ఈ ఈ రోడ్డును కూడా నాలుగు ఆరు లైన్ల రోడ్డుని అనుమతి ఇచ్చింది అమరావతి హైదరాబాదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఈ ఈ రోడ్డు అభివృద్ధి జరుగుతలేదు. దీని చిత్తశుద్ధితో అభివృద్ధి చేస్తే ఈ రోడ్డు కూడా అభివృద్ధి జరుగుతుంది, ఈ ప్రాంతాలు కూడా అభివృద్ధి జరుగుతాయి.
సార్, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే బాలునాయక్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది ఇక్కడ?
బాలునాయక్ పరిపాలన ప్రజలను అడిగితే స్పష్టంగా చెప్తారు, ఏ ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే నాయకుడు బాలునాయక్ కాదు. ప్రజలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే అందుబాటులో ఉండే నాయకుడు అని దేవరకొండ నియోజకవర్గ ప్రజలు స్పష్టంగా చెప్తారు. ఇంకా ఆయన పనితీరు అనేది ఆయన కార్యకర్తలకు అందుబాటులో ఉంటుండా, తెలంగాణ దేవరకొండ ప్రజలకు అందుబాటులో ఉంటుండా అని ప్రజలు చెప్పే విధానమే ఆయన పనితీరుకు నిదర్శనం.
సార్, ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ఎంత మేరకు లబ్ధి చేకూరింది?
ఇందిరమ్మ ఇండ్లు కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే లబ్ధి చేకూరింది. ఇంకే ఒక్క నిజంగా నిరుపేదలకు లబ్ధి చేకూరే ప్రయత్నం ఎన్నో చేయలేదు.
సార్, గత ప్రభుత్వంలో పదేళ్ళు అది కూడా పరిపాలించింది సార్. అప్పుడు కూడా సంక్షేమ పథకాలు చాలా తీసుకురావడం జరిగింది. అవి ఎంత మేరకు అమలైనాయి సార్ ఇక్కడ?
అవి అవి కూడా ఆ గత ఎమ్మెల్యే కూడా ఇదే విధానాన్ని అవలంబించి నిజంగా కూడా ప్రజలకు సంక్షేమాన్ని అందించే ప్రయత్నంలో ఏమాత్రం కూడా సఫలం కాలేదు. సొంతంగా ఆస్తులను కూడబెట్టుకునే విషయంలో సఫలీకృతం అయ్యిండు.
సార్, రెండు రాష్ట్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మొత్తం కూడా ఈ ఉచితాల పైన మీ అభిప్రాయం ఏంటి? అనేకమైన ఉచితాలు ప్రకటించడం వల్ల ప్రజలు కూడా అసమర్థతకు గురవుతున్నారు.
ఇది వాస్తవంగా అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. ఉచితాలు అనేవి ఎప్పుడు కూడా మనసు ఒక వ్యక్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడాలి. ఆ విధమైన ఆలోచన చేయకుండా ఉచితాలు ఇస్తే వాస్తవానికి సోమరిపోతులు కావడానికి అవకాశం ఉంటుంది. నిజంగా కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఒక వ్యక్తి ఆర్థిక ఎదుగుదలను కోరుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇక్కడ. కానీ ఆ విధంగా కాకుండా ఓట్ల గురించే ఉచిత పథకాలు అనేది ఏమాత్రం సమాజానికి శ్రేయస్కరం కాదు. వాస్తవానికి నిజంగా కూడా ఒకసారి ఒక వ్యక్తి లబ్ధిదారుడు అయ్యిండంటే ఇంకో పది మందికి ఉపాధి కల్పించే విధంగా ఆ వ్యక్తి ఎదగాలి. ఆ విధంగా ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
సార్, ఇప్పుడు మీరు జిల్లా నాయకులుగా పనిచేస్తున్నారు సార్. జిల్లా వ్యాప్తంగా బీజేపీ పార్టీ ఎంత మేరకు అభివృద్ధి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది సార్?
మేము భారతీయ జనతా పార్టీ తరఫున సేవా కార్యక్రమాల్లో, అంటే రాజకీయాలకు సంబంధం లేకుండా సేవా కార్యక్రమాల్లో కూడా ముందుంటాం. పార్టీ సూచనల మేరకు పార్టీ అభివృద్ధిని కాంక్షిస్తూ కార్యకర్తగా పనిచేస్తూ ముందుకెళ్తుంటాం. అలాగే అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా అంత్యోదయ అంటే చివరి దాకా అందే విధంగా మా కార్యకర్తలు కూడా ఎప్పుడు ఆ విధమైన ప్రయత్నం చేస్తూ ఉంటారు.
సార్, ఇక్కడ ఇక్కడ టెంపుల్ ఫేమస్, సాయిబాబా టెంపుల్ చాలా ఫేమస్. అది ఏం డెవలప్మెంట్ లేదంటున్నారు, ఎంతవరకు వాస్తవం అంటారు?
అది తప్పండి. సాయిబాబా టెంపుల్ అద్భుతంగా సేవా కార్యక్రమాలను చేస్తుంది. సాయిబాబా టెంపుల్ అంటేనే చింతపల్లి మండలాన్ని గుర్తించే స్థితికి చింతపల్లి మండల కేంద్రం వచ్చింది. ఆ విధంగా ఎవరైనా మాట్లాడితే అది తప్పుడు నిర్ణయమే అది.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఎంత మేరకు బలోపేతం చేస్తున్నారు పార్టీని? ఇంకోటి ఏంటంటే మీ పార్టీ నాయకులే చెప్తున్నమాట సార్, మా బీజేపీలో ఐ ఐకమత్యం లేదు, ఐకమత్యం లేకపోవడంతో మా పార్టీ ముందుకెళ్ళలేకపోతుంది, సీనియర్లు అంటే జూనియర్లు పడతలేదు, జూనియర్లు అంటే సీనియర్లు పడతలేదు అంటున్నారు. ఇది ఎంత మేరకు వాస్తవం అంటారు?
వాస్తవంగా ఈ పరిస్థితి అన్ని రాజకీయ పార్టీల్లో ఉంటుంది. మాలో ఐకమత్యం లేదు అనేది తప్పు. వాస్తవంగా వ్యక్తిగత కారణాలు, ఇబ్బందులతోటి కొన్ని కొన్ని సందర్భాల్లో కొందరు కనిపించకపోయి ఉండొచ్చు. సంస్థాగతంగా పార్టీ బలోపేతం చేసే విధంలో కానీ, పార్టీని ముందుకు తీసుకుపోయే విధానం ఉన్న ప్రతి కార్యకర్త కూడా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ గురించి పనిచేస్తారు. ఆ విధంగానే పార్టీ అభివృద్ధిని కాంక్షిస్తారు. ఎలాంటి వ్యత్యాసాలు లేవు.
సార్, ఇక్కడ సర్పంచ్ ఎన్నికలు లేక గ్రామాలలో అభివృద్ధి కుంటుపడుతుంది, కేంద్రం నిధులు ఆగిపోయినాయి అంటున్నారు. ఎందుకు జాప్యం జరుగుతుంది? ఎన్నికలకు ఎందుకు పోలేకపోతుంది రాష్ట్ర ప్రభుత్వం?
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు సిద్ధంగా లేకపోవడం వల్లనే ఈ సమస్య, ఇటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. ఇది రేవంత్ రెడ్డి చేస్తున్న ఒక కుట్రగానే భావించాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే సార్, అట్లనే వీ మన విలేజ్లలో కూడా మొత్తం వీధి కుక్కలు, ప్రజలైతే అసలు భయపడుతున్నారు సార్, బయటికి వెళ్ళాలని కూడా భయపడుతున్నారు. ఆ నిర్మూలన ఎందుకు సాధ్యం కాలేకపోతుంది?
ఈరోజు సర్పంచులు ఎన్నికలు జరగకపోవడం, పంచాయతీ కార్యదర్శులు అధికారుల పర్యవేక్షణలో ఉండడం వలన గ్రామ ప్రజల విన్నపాలు వినే పరిస్థితులు కూడా లేని పరిస్థితి. దాని పరిస్థితి వల్ల మంచి చెడు నిర్ణయాలు తీసుకునే స్థితి అధికారులకు లేదు. అలాగే ప్రభుత్వం అటువంటి నిర్ణయం తీసుకోకపోవడం శోచనీయం. ఎంబటే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించి ఈ ప్రక్రియని నిర్మూలించాలి.
సార్, బీజేపీ పార్టీ బీసీలకు న్యాయం చేసింది అనుకోవచ్చా మన రాష్ట్రంలో?
వాస్తవానికి భారతీయ జనతా పార్టీ బీసీల నాయకత్వంలోనే నడుస్తుంది. గతంలో కూడా భారతీయ జనతా పార్టీ పదవులు ఇచ్చిన మినిస్టర్లైనా బీసీలకి ఏడ కూడా అన్యాయం జరగలేదు. రాష్ట్రంకి వెళ్ళి బీసీ ప్రాతినిధ్యం కూడా జాతీయ నాయకత్వం ఎక్స్పోజ్ చేసింది. ఇక్కడ ఎటువంటి బీసీలకు అన్యాయం జరగలేదు. ఎక్కువ శాతం బీసీలు కూడా భారతీయ జనతా పార్టీ వైపే చూస్తున్నారు.
ఓకే సార్, ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నాయి సార్, ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీరు ఎన్ని స్థానాలు గెలుచుకోబోతున్నారు ఈ మండలంలో మొత్తం కూడా?
మేము ప్రధానంగా మాకున్న బలం బలహీనతలు లెక్కేసుకొని ఒక ఒక ఆరు సర్పంచుల మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే ఒక ఐదు ఆరు ఎంపీటీసీల మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. అంటే అన్ని స్థానాలలో కూడా పోటీ చేస్తున్నాం.
ఏం చెప్తారు ఓటర్లకి? ఓటర్లకు ఏం చెప్తారు? బీజేపీకి ఎందుకు ఓటేయాలని ఒక ఓటర్ అడుగుతారు, ఏం చెప్తారు?
భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అవినీతి లేని ప్ర పరిపాలన అందియాలనేది ప్రజలకు ముందు చెప్పడంలో ముందుంటుంది. అవినీతి రహిత సమాజాన్ని ఏర్పాటు చేయడంలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. అలాగే దేశ రక్షణ, గ్రామ రక్షణ, దేశానికైతే ఎటువంటి రక్షణ కావాలనో భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తుందో, గ్రామాలలో కూడా సంస్థాగతంగా పార్టీని గెలిపిస్తే గ్రామాల అభివృద్ధికి కూడా భారతీయ జనతా పార్టీ సానుకూలంగా అనుకూలమైన వాతావరణం ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసే నాయకత్వాన్ని అందిస్తామని భారతీయ జనతా పార్టీ ద్వారా తెలుపుతుంది.
సార్, ఫైనల్గా ఒక ఓటర్ ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు కానీ మండలాలు కానీ డెవలప్ అవుతాయి?
వాస్తవికంగా ఓటు బ్యాంకు రాజకీయాలు ఎట్లా అంటే పైసలతో కూడిన రాజకీయాలు అయినాయి. అలాంటి వ్యవస్థ నిర్మూలన జరిగితే, నిజంగా నిజాయితీతో కూడిన ఎన్నికలు జరిగితే, నిజంగా ప్రజలకు నిజమైన సానుకూల దృక్పథంతో ఎన్నికలు జరిగినప్పుడు ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఆ విధానం వచ్చిందాక కొన్ని ఇబ్బందులు, ఇలాంటి ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. నిజమైన చిత్తశుద్ధి, న్యా నిజాయితీగా పనిచేద్దాం అనుకుంటున్న కార్యకర్త కానీ నాయకుడు కానీ ఆ ఊర్లలో గెలిపించుకోలేని స్థితి ఏర్పడ్డప్పుడు గ్రామాలు కుంటుపడే పరిస్థితి ఉంటుంది. నిజంగా కూడా జనాలు ఎప్పుడు కూడా చిత్తశుద్ధితోటి నిజంగా ఇతడైతే న్యాయం చేయగలుగుతాడని ప్రజలు ఎన్నుకున్నప్పుడు గ్రామాలు అభివృద్ధి పదంలో ముందుకెళ్తాయి.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.